వెల ఎవరైనా మీలో ఎవరైనా ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా నా ప్రేమను చెపుతారా? వెళతారా నా ప్రేమను చెపుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. రక్షణ పొందని ప్రజలు లక్షల కొలది ఉన్నారు. మారుమూల గ్రామాల్లో ఊరు వెలుపలి వీధుల్లో రక్షణ పొందని ప్రజలు లక్షల కొలది ఉన్నారు. మారుమూల గ్రామాల్లో ఊరి వెలుపలి వీధుల్లో ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా నా ప్రేమను చెపుతారా? వెళతారా నా ప్రేమను చెపుతారా? నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు. వెళుతామని చెప్పి వెనుకకు తిరిగారు. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు. వెళుతామని చెప్పి వెనుకకు తిరిగారు.
వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. వెళ్ళ వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. ఎవరైనా మీలో ఎవరైనా ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళతారా నా ప్రేమను చెబుతారా? ఆమేన్, హల్లెలూయా. మూడు వచనాలు భక్తులు ఎవరు రాశారు కానీ చాలా చక్కగా రాశారు. రక్షణ లేని ప్రజలు లక్షల కొలది ఉన్నారు. మారుమూల గ్రామాల్లో ఊరి వెలుపలి వీధుల్లో. ఇది మొదటి చరణం. నేను నమ్మిన వారిలో మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. ఎవరైనా మీలో ఒకరైనా. హల్లెలూయా. ఎందుకు రెండుసార్లు అన్నాడంటే మళ్ళా అంత బాగున్నాయి పదాలు. రక్షణ లేని ప్రజలు లక్షల కొలది ఉన్నారంట, మారుమూల గ్రామాలలో ఉన్నారంట, నమ్మి మోసం చేశారంట, వెళ్తామని చెప్పి వెనక్కి తిరిగారంట. కనీసం మీరైనా వెళ్తారా? వెళ్తారా మీరైనా? వెళ్ళకపోతే వెళ్ళేవారు ఉన్నారు కదా దైవ సేవకులను, వాళ్ళ పంపండి, వాళ్ళ పంపండి. ఈ పాటలో ఉన్న అర్థం, ఎంతోమంది నలిగిపోతూ ఉన్నారు. తోటలో పని చేయకపోతే తోట ఏమైపోతుంది? ఏమైపోతుంది తోట? తోటలో పని చేయకపోతే పనివాడు తోట ఏమైపోతుంది? పురుగు పడుతుంది. తోటలో పని చేయకపోతే కలుపు తింటుంది పంటనంతా. వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా తెలుసు కదా. తోట వేసుకున్న తర్వాత తోటకాడికి వెళ్ళాలి. కలుపు ఉందా లేదా, పురుగుందా లేదా, పంట సరిగా వచ్చిందా రాలేదా, మొలిచిందా లేదా, మొలిచింటే ఏమైనా పూత వచ్చిందా, కాయ వచ్చిందా, పాకానికి వచ్చిందా అని తోట చెక్ చేసుకుంటా ఉండాలి. వీళ్ళు వెళుతానని దక్కినట్టుగా చెప్పి, తండ్రి వెళ్తా అని దక్కినట్టుగా చెప్పి వెళ్ళలేదు. వెళుతామని చెప్పి మోసం చేశారు. ఈ ఈ మాటలు అంటున్నది ఎవరంటే సాక్షాత్తుగా దేవుడే అంటున్నాడు. వెళుతానని చెప్పి మోసం చేశారు, వెనక్కి తిరిగి వచ్చారు. కనీసం మీరైనా వెళ్తారా? దేవుని బిడ్డలారా, తోట పాకానికి వచ్చింది, పంట యేసుప్రభు చెప్పాడు, పంట కోత విస్తారంగా ఉంది, కోత కొయ్యవారు కొద్దిగానే ఉన్నారు.
మీకు తెలుసా, వ్యవసాయం చేసేవాళ్ళు పంట కోతకొచ్చి పాకానికి వచ్చి ఇంకా ఈరోజు రేపు పంట కోయాలి అని అనుకున్నప్పుడు పనులు లేకపోతే, పని చేసేవాళ్ళు లేకపోతే రైతుకున్న దుఃఖం, రైతుకున్న శోకం, రైతుకున్న బాధ, రైతుకున్న వేదన, రైతుకున్న టెన్షన్ తెలుసా మీకు? భగవంతుని కూడా అదే బాధ, దేవునికి కూడా అదే అదే బాధ. కోత విస్తారంగా ఉంది, కోత కోసే వాళ్ళు లేరండి, లేరు. చాలామంది ఏమనుకుంటారంటే ఇన్ని మందిరాలా, ఇన్ని మందిరాలా, బీర్ షాపులు ఎన్ని ఉన్నాయి? బీర్ బీర్ షాపులు ఎన్ని ఉన్నాయి? బీర్ షాపులు, సినిమా హాల్ ఎన్ని ఉన్నాయి? టీవీలు ఎన్ని ఉన్నాయి? టీవీలు పక్కన పెట్టాను అవన్నీ, టీవీలు ఎన్ని ఉన్నాయి? ఇంటింట్లో టీవీ లేదా? కాబట్టి దేవుని పిల్లలు కూడా ప్రతి ఇండ్లు దేవుని మందిరంగా మార్చబడాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. ప్రతి మందిరము జీవము కలిగిన దేవుని మందిరముగా మార్చబడాలి. ప్రతి ఇంటిలో రక్షణ గూర్చిన సంగీత సునాదములు వినిపించబడాలి. దేవుని మాటలు, దేవుని పాటలు, దేవుని సువార్త ప్రతి చోట వినిపించబడాలి. భారం లేదా? బాధ్యత లేదా? ఎంతోమంది నలిగిపోతున్నారు, నశించిపోతున్నారు, నరకానికి వెళ్తున్నారు. లేదా? వెళ్ళవా? వెళ్ళవారిని పంపవా?